Beautiful people, hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priya Madan. Welcome to Noise of Vinni. ఈరోజు మా ఇంట్లో తులసి pooja చేసుకుంటున్నాము. ఈ వీడియో కూడా తులసి pooja ఏ విధంగా చేసుకున్నాము అనే దాని గురించి ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్టయితే లాస్ట్ వరకు చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో శుక్లపక్షం ద్వాదశి తిథిని క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అని పిలుస్తారు. ఈ రోజున కడలిని అంటే పాలకడలిని అమృతం, పాల సముద్రాన్ని అమృతం కోసం చిలకడం మొదలుపెట్టారట. అందుకే ఈ ద్వాదశిని చిలుకు ద్వాదశి అని అంటారు. అంతేకాకుండా తులసి అంటే ఈ పర్టికులర్ రోజున తులసి కళ్యాణం చేయడం వల్ల జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయని నమ్ముతారు. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య విభేదాలు ఏవైనా ఉంటే అన్నీ సమసిపోతాయని, పెళ్లి కాని యువతులకి ముఖ్యంగా పెళ్లి జరుగుతుందని నమ్మకము. సో ఈ విధంగా మా ఇంట్లో నేను తులసి పూజకి ఏ విధంగా చేసుకున్నాను, ఇంత మంచి విశిష్టత కలిగిన తులసి పూజన అనేది మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఏంటంటే నేను అమ్మవారి అంటే తులసి pooja కోసము ఫస్ట్ నైవేద్యం ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ఈ విధంగా మా ఇంట్లో ఉన్నటువంటి లైట్స్ అన్నీ తీసుకొని ఈ విధంగా లైట్స్ అన్నీ సెట్ చేసేసుకున్నాను. తర్వాత నేను ఇక్కడ చూడండి, ఇంటి ముందర కొంచెం ప్లేస్లో అంటే ఒక కొంచెం అరుగులాగా ఉంది. ఆ అరుగు పైన ఈ విధంగా శంకు చక్రం నామాలతో ముగ్గు పెట్టుకొని తర్వాత పాటు పెట్టేసి, పాటలో ఏదంటే తులసి మొక్క ప్లస్ విష్ణుమూర్తిని మనము మహావిష్ణువుని ఉసిరి చెట్టులో చూసుకుంటాం కాబట్టి పెట్టేసి పసుపు కొమ్ము ఒకటి వేసుకొని, ఇంకా మీ దగ్గర ఏవైనా కానీ ఏవే కానీ నగలు ఉంటే అవన్నీ వేసుకోవాలన్నమాట. వేసుకొని ఈ విధంగా గజ్జ వస్త్రము పూలహారాలతో నేను డెకరేషన్ చేసుకున్నా. తర్వాత 2 బ్లౌజ్ పీసులు తీసుకొని శారీ బ్లౌజ్ పీసులు అనమాట ఇవి, శారీ లాగా వేసేసుకున్నానండి. తర్వాత ముందర టీపాయ్ పెట్టేసుకొని మళ్ళీ కూడా శంకు చక్రము ఈ విధంగా నామాలు వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ముగ్గు పెట్టేసుకొనేసేసి ఇప్పుడు నేను ముందర మళ్ళీ కూడా దీపాలు, అమ్మవారు అంటే విష్ణువు లక్ష్మికి కదా వివాహం కాబట్టి నేను ఈ విధంగా మా ఇంట్లో ఒక చిన్ని కృష్ణుడు ఉంటే చిన్ని కృష్ణుడు అమ్మవారిని ఇద్దరిని తీసుకున్నాను. సో ఈ విధంగా ఇక్కడ pooja చేసుకొని ఇక్కడ కుంకుమార్చన కానీ ఇంకా అష్టోత్తరం కానీ మనం ఏదైనా చేస్తాం కదా, వీటన్నిటికీ మనకు అనుకూలంగా ఉండడానికి నేను ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత నెయ్యి దీపాలు పెట్టుకున్నానండి. తులసి దీపం అంటే తులసి చెట్టు ముందు కార్తీక మాసంలో నెయ్యి దీపాలు పెట్టడం అనేది చాలా శ్రేష్టము. అదేవిధంగా ఇంకా పూజకు కావలసిన పండ్లు పూలు అన్నీ కూడా దేవుడికి ఏవైతే నైవేద్యాలు ప్రిపేర్ చేశానో అవన్నీ కూడా నేను పెట్టేసుకున్నాను. అలాగే ఉసిరి దీపాలు కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ ఉసిరి దీపం పెట్టడం చాలా మంచిది. పర్టికులర్గా ఈరోజు ఉసిరి దీపాలు పెట్టి ఆ నెయ్యిలో పెట్టినటువంటి దీపాలతో మరుసటి రోజున మన ఒంటికి దుద్దుకొని స్నానం చేస్తే శరీరం అంటే చర్మానికి సంబంధించిన కాయలాలన్నీ, అంటే ఏవైనా రోగాలు ఉంటే, చర్మ సంబంధిత రోగాలు ఉంటే పోతాయంట. సో ఈ విధంగా నేను పెట్టుకున్న ప్రసాదాలన్నీ పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి తర్వాత నైవేద్యం దేవుడికి సమర్పించాను. ఈ తర్వాత ఇంకా విష్ణు అష్టోత్తరం, తులసి అష్టోత్తరం, ఫస్ట్ గణేష pooja చేయాలా, తర్వాత లక్ష్మీ తులసి అష్టోత్తరము, తర్వాత విష్ణు అష్టోత్తరం చేసేసుకొని హారతిస్తున్నాను. చూడండి, నా కూతురుతో కలిసి నేను హారతిస్తున్నాను. అదేవిధంగా pooja అంతా అయిపోయిన తర్వాత చేతిలో అక్షింతలు పెట్టుకొని ఈ అష్టోత్తరాలన్నీ అయిపోయిన తర్వాత క్షీరాబ్ది ద్వాదశి ఆ ఫెస్టివల్ ఎందుకు అనేది, ఆ pooja ఎందుకు చేస్తారు అనేది మనము ఆ కథ చదువుకొని తర్వాత అక్షింతలు కొన్ని తులసి చెట్టు పైన వేసి తర్వాత మిగిలినవి మనం నెత్తినేసుకోవాలన్నమాట. చాలా మంచిది. pooja అయితే ఈ విధంగా జరిగింది. నేను ఉసిరి దీపాలతో ఉసిరి దీపాలు హారతిస్తున్నాను. నా బిడ్డతో కలిసి పాట పాడుతున్నాను, అంటే లక్ష్మీ పాట పాడుతున్నాము చూడండి.
ನಿನಗಾಗಿ ನಾ ತಂದೆನಮ್ಮ, ಕಂಪನ್ನು ಚೆಲ್ಲು ಸುಮರಾಶಿಯಿಂದ ಹೂಮಾಲೆ ಕಟ್ಟಿರುವೆನಮ್ಮ. ಬಂಗಾರ ಕಾಲ್ಗೆಜ್ಜೆನಾದ ನಮ್ಮ ಮನೆಯೆಲ್ಲವ ತುಂಬುವಂತೆ, ಬಂಗಾರ ಕಾಲ್ಗೆಜ್ಜೆನಾದ ನಮ್ಮ ಮನೆಯೆಲ್ಲವ ತುಂಬುವಂತೆ, ನಲಿಯುತ್ತಾ ಕುಣಿಯುತ್ತಾ ಒಲಿದು ಬಾ ನಮ್ಮ ಮನೆಗೆ ಬಾ. ಕಮಲದ ಮೊಗದೋಲೆ ಕಮಲದ ಕಣ್ಣೋಲೆ ಕಮಲವ ಕೈಯಲ್ಲಿ ಹಿಡಿದೋಲೆ, ಕಮಲನಾಭನ ಹೃದಯ ಕಮಲದಲ್ಲಿ ನಿಂತೋಲೆ ಕಮಲ ನೀ ಕರಮುಗಿಯೇ ಬಾಮ್ಮ, ಪೂಜೆಯ ಸ್ವೀಕರಿಸಿ ದಯಮಾಡಿಸಮ್ಮ. ಕಮಲದ ಮೊಗದೋಲೆ ಕಮಲದ ಕಣ್ಣೋಲೆ ಕಮಲವ ಕೈಯಲ್ಲಿ ಹಿಡಿದೋಲೆ, ಕಮಲವ ಕೈಯಲ್ಲಿ ಹಿಡಿದೋಲೆ.
ఈ విధంగా pooja అంతా అయిపోయిన తర్వాత హారతి పాట పాడుకునేసి అదేవిధంగా ఇంట్లో pooja చేసుకొని ఆమె తర్వాత నేను బాల్కనీ సైడ్ ఇంకొక తులసి చెట్టు పెట్టినాను. సో అక్కడ కూడా pooja చేసుకున్నాను. ఈ విధంగా నేను చేసే ప్రతి పూజలో కూడా పాపని ఇన్వాల్వ్ చేస్తాను. కొంచెం ఏంటంటే పాప పడేస్తుంది అని నేను ఈ విధంగా ప్లేట్ అయితే తనకి ఇవ్వడం లేదు. లేదంటే కొంచెం సేఫ్గా ఉన్నటువంటివి అయితే ఖచ్చితంగా ఇస్తానండి. మీ పిల్లల్ని కూడా ఈ విధంగా మీ వెంట పెట్టుకొని pooja చేయండి. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకు తెలుస్తుంది అనమాట. లేదంటే మన సాంప్రదాయాలని మొత్తం మర్చిపోతారు. సో మా ఇంట్లో pooja అయితే ఈ విధంగా జరిగిందండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. సో మీకు ఈ వీడియో నచ్చి ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా pooja అంతా అయిపోయిన తర్వాత ఇంకా కొంచెంమంది ముత్తైదువులను పిలిచి, అంటే పసుపు కుంకుమ ఒక 5 మందిని పిలిచి పసుపు కుంకాలు ఇస్తున్నాను. చాలా మంచిదండి. ఏ పూజ చేసినా కానీ పసుపు కుంకాలు ఈ విధంగా అందరినీ పిలిచి ఇస్తే చాలా మంచిది. ముత్తైదువులకు ఇవ్వడం వలన మంచి జరుగుతుంది. సో ఇదండి వీడియో. వీడియో నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.